నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, నిన్న ఉదయం నుంచి బాబాయ్ అబ్బాయి మధ్య గొడవ, సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలాగో కావాలనే ఆ ఫ్లెక్సీలు కట్టి చిచ్చు పెట్టారని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు అనుకోండి. ఆ రచ్చ చల్లారక ముందే సాయంత్రానికి అది కాస్త అన్నా చెల్లెళ్ళ మధ్య విభేదాలుగా కనిపించింది. మేనల్లుడు నిశ్చితార్థం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి పట్టుమని కనీసం పది నిమిషాలు కూడా అక్కడ గడపకుండా రెండు నిమిషాల్లోనే తిరిగి వెనక్కి వచ్చేసాడు. ఆ పలకరింపులు కూడా ఏదో ఆర్టిఫిషియల్గా ఉన్నాయి అనేటటువంటి అంశం అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున దాన్ని ఒక విమర్శనాస్త్రంగా వాడుకుంటున్నారు. మొత్తం ఆ కార్యక్రమం మొత్తం పది నిమిషాల్లో పూర్తయిపోయింది. అందుట్లో అక్కడికి వెళ్ళి ఆశీర్వదించడం ఇవన్నీ కలుపుకుంటే కేవలం రెండే రెండు నిమిషాల్లో అలా స్టేజ్ ఎక్కటం, బొకే ఇవ్వటం, ఇలా దిగి ఇంటికి వెళ్ళిపోవటం, ఇదేంటి అని పెద్ద ఎత్తున వాళ్ళు కూడా కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా చూస్తారు ఈ అంశాలని?
అంటే రెండు అంశాలు ఇప్పుడు నువ్వు ఎత్తావు. ఒకటి ఒక ఫ్యామిలీది, ఇంకోటి ఇంకో ఫ్యామిలీది. రెండు కుటుంబాల చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయము, అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనలు. ఇప్పుడు బాబాయ్ అబ్బాయి అనేది అదేదో చిన్నపాటిదే అన్నారు. ఏంటి అదే ఫ్లెక్సీ, అది వడ్ల గింజలో బియ్యపు గింజ. ఇప్పుడు బాబాయ్ అక్కడ రాజకీయ నాయకుడు కానీ ఇంకా అబ్బాయి రాజకీయ నాయకుడు కాల, పబ్లిక్ ఫిగర్ ఏమీ కాదు.
అవును.
మనం ఆయన్నేం క్వశ్చన్ చేయటానికి, ఆయన గురించి మనం మాట్లాడటానికి కాదు. సెలబ్రిటీ ఎవరు? అబ్బాయి. ఇంకా ఎదగాల్సినాడు. బాబాయిలో సగం లేడు. బాబాయ్ వంద సినిమాలు చేస్తే ఈయన ముప్పై సినిమాలు ఏమో చేసి ఉంటాడు. బాబాయ్ ఫ్యాన్ కదా. ఎవరు? అబ్బాయి వీరాభిమాని. బాబాయ్ ఆడియో ఫంక్షన్లో హీరోగా ఉండి ఆడియన్స్లో ఉండి విజిలేసే అంత వీరాభిమాని ఎవరు? అబ్బాయి బాబాయ్. సరే, ఆ స్టోరీ అది వాళ్ళు చూసుకుంటారు, కందకు లేని దురద మనకెందుకు. కానీ ఇక్కడ ఏంటి, ఇది అన్నా చెల్లెళ్ళ ఇష్యూ. దీని గురించి మాట్లాడచ్చు. దీని గురించి ఎందుకు మాట్లాడతారని అంటారు. ఇద్దరు రెండు పార్టీలకు అధ్యక్షులు.
అవును,
ఎవరు? అన్నేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, చెల్లేమో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కే అధ్యక్షురాలు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
ఆయన ముఖ్యమంత్రి. ఈమె నా పరిస్థితి ఏంటి, నేను కూడా అవ్వాలి, ముఖ్యమంత్రి అవుతానా మరి లేకపోతే పార్లమెంట్ మెంబర్ అవుతానా? తను కూడా రాజకీయంగా దిగి పబ్లిక్ ఫిగర్ కదా. ఎవరు? ఈ ఇద్దరు పబ్లిక్ ఫిగర్స్ గురించి ప్రజలు మాట్లాడుకోవచ్చు, మనం కూడా మాట్లాడుకోవచ్చు. అన్నా చెల్లెళ్ల మధ్య విభేదాలని నిన్నటి నిశ్చితార్థ వేడుక స్పష్టంగా చూపించింది. ఏంటి, మేనల్లుడి పెళ్ళిల్లో మేనమామ మరి ఉండేది ఒక నిమిషమేనా? ఇప్పుడు నిశ్చితార్థంలో ఒక్క నిమిషం కోసం మరి హెలికాప్టర్లో ప్రజాధనం ఇంత దుర్వినియోగం అవసరం లేదు కదా.
నిశ్చితార్థం.
తను అక్కడ ఉండి పెళ్లి పెద్దగా వ్యవహరించాల్సిన మేనమామ కాకపోతే మేనల్లుడు మాత్రం మేనమామ ఆలింగనం చేసుకున్నప్పుడు కొద్దిగా ఈపుని సరిచేశాడు, ధైర్యంగా ఉండు మావానో ఏదో ఆ టైప్లో. ఫోటో దిగటానికి పిలిచినా కూడా వీళ్ళు రాలేదు. ఎవరు మనం చూసాం ఆ వీడియోలో కూడా జగన్మోహన్ రెడ్డి అలా బావని పిలిచాడు, చెల్లెక్కడని అటు ఇటు పిలిచి పిలవటం కూడా మనం చూసాం. కానీ తల్లి కూడా ముందుకెళ్ళమని చెప్పితే ఏదో రెండు అడుగులు వేసాడు అనిల్, మరి ఎవరో లాగారేమో, లావిడ లాగిందో మరెవరో వెనక్కి వెళ్ళిపోయాడు. సన్నివేశం ఇవాళ ప్రజలందరి ముందు ఉంది. రాజశేఖర్ రెడ్డి కుటుంబం, రాజశేఖర్ రెడ్డి ఆయన అన్నదమ్ములు లేకపోతే అక్క చెల్లెళ్ళు, ఆ ప్రేమలు రాష్ట్ర ప్రజలకు తెలుసు. రాజశేఖర్ రెడ్డి స్నేహితుడు కేవీపీ రామచంద్రరావు వాళ్ళ మధ్య బంధం అది ప్రజలకు తెలుసు,
నిన్న కేవీపీ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇక్కడ ఉన్నట్టు అయితే కనిపిస్తుంది కదా.
అంతే కదా. ఎందుకంటే షర్మిల ఆల్రెడీ గతంలో కూడా పెట్టింది, ఇక్కడ ఇక్కడే మనం హైదరాబాద్లో వాళ్ళ నాన్న అభిమానులందరితో ఒక పెద్ద మీటింగ్ కూడా పెట్టినప్పుడు ఆ రోజు కేవీపీఏ అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
అవును అవును అసలు కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వస్తుంది అని మొదటి బ్రేక్ చేసిందే కేవీపీ కదా.
కానీ కేవీపీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడు. అవునా,
ఆయన చెప్పిన తర్వాత అందరికీ ఒక నమ్మకం వచ్చింది. అంత అప్పటి వరకు గాలి వార్తలు అనుకున్నారు అందరూ.
కే నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, ఏమని, షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ మళ్ళా పునర్వైభవం తథ్యం అన్నాడు. అదే కేవీపీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడు. మనం జగన్మోహన్ రెడ్డి ఫంక్షన్స్లో ఈయన అంతగా యాక్టివ్గా ఉండరు. అంటే రాజశేఖర్ రెడ్డిని నిజంగా ప్రేమించే వాళ్ళు అతి దగ్గర సన్నిహితులకు జగన్ ఎలా దూరం జరిగాడో మనం చూస్తున్నాం. షర్మిల ఎంత ప్రేమాస్పదురాలుగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు షర్మిల ఇవాళ ఎందుకు చర్చనీయాంశం అయింది? జగన్ బాధితురాలు కాబట్టి. జగన్ అన్యాయానికి ఆమె గురైంది అనే ఒక సానుభూతి ప్రజల్లోకి వెళ్తారు. ఆమె కాదు, ఇద్దరు చెల్లెళ్ళ పట్ల ఆయన ఎందుకో నిర్దయగా వ్యవహరించారు. ఏది సొంత బాబాయ్ కూతురు సునీత పట్ల ఎంత నిర్దయగా వ్యవహరించారో మనం చూసాం. సొంత చెల్లి షర్మిలను ఎలా ఎడమకం పెడముఖంగా ఉన్నారో నిన్న మనం చూసాం. అసలు సునీతనైతే కేసులే పెట్టారు, సునీతని సునీత భర్తని అరెస్ట్ చేయమని కూడా కేసులు వేసిన పరిస్థితి మనం చూసినప్పుడు చెల్లెళ్ళ పట్ల ఇంత నిర్దయగా వ్యవహరించే అన్న మరి రాష్ట్రంలో ఆడపడుచుల్ని నా అక్కలు చెల్లెళ్ళు అంటే వాళ్ళు కూడా భయపడతారు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఆయనకు సమయం ఉంది ఈ వంద రోజుల్లో.
ఖచ్చితంగా.
ఏది
అంటే ఈ విమర్శలు సహ సహేతుకం అంటారా? ఇప్పుడు సరే మొత్తానికైతే ఎంగేజ్మెంట్కి అయితే ఆయన వచ్చాడు కదా, అంతవరకు సరిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదంటారు?
అంటే
ఎందుకంటే మొత్తం సన్నివేశం చూస్తే రెండు నిమిషాలు ఉన్నాడు, ఒక నిమిషం ఉన్నాడు అనేది పర్టికులర్గా దాన్ని దాన్ని కూడా లెక్కలోకి తీసుకోవాలంటారా?
అంటే ఇది మొక్కు ఇది
మొత్తానికైతే వచ్చాడు కదా అని ఫీలింగ్ అవసరం లేదంటారా?
ఇది మొక్కుబడి బంధమా?
ఓకే.
అవి మొక్కి మొక్కుబడి పిలుపులా?
ఇది మొక్కుబడి ఆశీర్వాద ఎలా చూడాల? కాదు కదా. మీరు ఒక పేగు తెచ్చుకొని ఒక పేగు తెంచుకుని పుట్టిన బిడ్డలు.
మొట్టమొదటి శుభలేఖ అన్నకే ఇచ్చినట్టుంది కదా ఆవిడ.
విజయమ్మ నిన్న చూసావు, నిన్న ఆ వీడియోలో కూడా ఎలా నలిగిపోయిందో మనం చూసాం. ఏంటి, ఆమె కూడా పిలిచింది అనిల్ని ఫోటో కోసం దగ్గరికి రమ్మని. తన కొడుకు దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా భయపడుతూ వెళ్తోంది ఆ తల్లి. ఇప్పుడు మనం అంత ఎందుకు జరుగుతోంది? ఎవరా అదృశ్య శక్తి? ఏది అన్నా చెల్లికి ఈ విభేదాలకు కారణమైన అదృశ్య శక్తి ఎవరు? తల్లి కొడుకుల మధ్య ఈ చిచ్చుకి కారణమైన అదృశ్య శక్తి ఎవరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇవాళ ఆ కుటుంబ పరంగా జరుగుతున్న చర్చ ఏంటంటే, ఆయన భార్యా విధేయుడిగా మారాడా? భార్య పట్ల బంధువులు గురించి ఒక రకంగా, తన బంధువుల పట్ల ఒక రకంగా ఎందుకు ఈ వివక్షత చూపిస్తున్నారు? ఏది అవినాష్ రెడ్డి పట్ల ఎలా మనం ప్రవర్తించారో మనం చూసాం. అవినాష్ రెడ్డిని కాపాడటం కోసం ఏ ఎయిట్ నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని హాస్పిటల్లో వాళ్ళ అమ్మని అప్పుడు గుండెపోటులో కర్నూలులో చేర్చినప్పుడు మొత్తం బలగాలందరినీ మోహరించి అరెస్ట్ చేయటానికి వీలు లేదని సిబిఐ పారిపోయే పరిస్థితి మనం చూసాం. అవినాష్ రెడ్డి భార్య బంధువుగా చూడాలా? ఇప్పుడు నీ చెల్లెళ్ళు షర్మిల, నీ బావ అనిల్, నీ బావ అనిలే అంటున్నాడు ఏమని, నా బావమరిది అపాయింట్మెంట్ కోసం రెండున్నరేళ్లుగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి బావమరిది నిన్న కలిశాడు.
అంతెందుకు, మనకు పత్రికల్లో వచ్చినటువంటి అంశం చూసాం కదా, పెళ్లి కార్డు ఇవ్వటానికి చెల్లెళ్ళు వచ్చినప్పుడే యాంటికి వస్తుందబ్బా బీజేపీ వాళ్ళకి ఇదైపోతాం కదా అని చెప్పేసి ఆయన అన్నట్టు, లేదు అవసరమైతే నేను సెక్యూరిటీ గార్డు కార్డు ఇచ్చేసి వెళ్ళిపోతానని చెప్పేసి షర్మిల అన్న తర్వాత అప్పుడు లోపలికి పిలిచినట్లయితే మనకు పత్రికల్లో మనం కథనాలు చూసాం, వార్తా కథనాలు చూసాం మనం.
కోపం వస్తుంది కదా.
సరే, దాన్ని ఖండిస్తూ కూడా ఎవరు మాట్లాడలేదు.
ఏముంది ఇప్పుడు నిన్న వచ్చి అక్కడ అక్షంతలు వేసేటప్పుడు కూడా షర్మిల అనుకుని ఉంటుంది, బ్రదర్ అనిల్ అనుకుని ఉంటాడు, యాంటికి అబ్బాయి వచ్చాడు ఈ ఒక్క నిమిషం ఉండి ఈ మాత్రం అక్షంతలు వేయటానిక బీజేపీ వాళ్ళ కోపం వస్తుంది కదా, మరి అదేదో ఆ అక్షంతలు హెలికాప్టర్లో పంపించేస్తే సరి కదా, ఈయన వచ్చి ఒక నిమిషం ఉండి పోవటం ఎందుకు అనుకుంటారు కదా. మీరు కరెక్ట్గా గుర్తు చేశారు. రాజశేఖర్ రెడ్డి ఇది కాదు కోరుకునేది. అతనికి కూతురంటే అపార ప్రేమ. అతనేంటి ప్రేమాస్పదుడుగా కుటుంబ సభ్యులలోనే కాదు, పార్టీలోనే కాదు, నీకు రాష్ట్ర ప్రజల్లోనే. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి ఎలా ఉన్నాడు, ముఖ్యమంత్రి అయినాక రాజశేఖర రెడ్డి ఎలా ఉన్నాడు? ముఖ్యమంత్రి కాకముందు రాజశేఖర రెడ్డి మీద ఫ్యాక్షనిస్ట్ అనే ముద్ర, ముఖ్యమంత్రి అయిన తర్వాత
ఖచ్చితంగా ముద్ర చెరిపేసుకున్నాడు.
అన్ని వర్గాల ప్రేమని పొందాడే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో దేవుడయ్యాడే, ఫోటోలు అందరి ఇళ్లలో పెట్టుకున్నారే. నువ్వెందుకని నీ తండ్రిలాగా అందరి ప్రేమ పొందలేకపోతున్నావు? నీ పార్టీలో ప్రేమ పొందలేకపోతున్నావు, నీ కుటుంబంలోనే ప్రేమ పొందలేకపోయావంటే ఇంతకన్నా ఫెయిల్యూర్స్ ఏమున్నాయి? సక్సెస్ఫుల్ సీఎంగా, సక్సెస్ఫుల్ ఫాదర్గా నీ తండ్రి ఉన్నాడు, సక్సెస్ఫుల్ లీడర్గా. నువ్వేమో ఫెయిల్యూర్ లీడర్గా, ఫెయిల్యూర్ సీఎంగా, ఫెయిల్యూర్ బ్రదరా. అంతే కదా ఇప్పుడు మనకు కనపడుతోంది. కొంతమంది ఏమంటారు, ఇదంతా జగన్ నాటకమే, అన్నా చెల్లెళ్ళు ఒకటే, ఏదైనా మాదే అవుతుంది, రేపు పొద్దున ఆయన ముఖ్యమంత్రి అయినా ఈయన ముఖ్యమంత్రి అయినా అని అనేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఈ ఎడమొఖం పెడముఖం ఇంత దూరం జరగటం, శుభలేఖ ఇవ్వటానికి వచ్చిన నీ చెల్లేమో నువ్వు తీసుకోకపోతే సెక్యూరిటీకి ఇచ్చిపోతా అనటం, జనం కోసమా నువ్వు వచ్చింది అక్షంతలు వేయటానికి వచ్చింది? నిజంగా మేనల్లుడిని ఆశీర్వదించడానికి వచ్చినట్టయితే అక్కడే ఉండేవాడివి, ఒక గంట సేపు అందరితో కలివిడిగా తిరిగేవాడివి, భోంచేసేవాడివి, అందరూ భోంచేశారా అని అడిగేవాడివి. వచ్చావు, వేశావు, దులుపుకున్నావు, వెళ్ళిపోయావు. నీతో పాటే నీ భార్య భారతిరెడ్డి కూడా వెళ్ళిపోయింది. ఆ తల్లికి వేదన కదా, ఆ చెల్లికి అంతకన్నా ఆవేదనే కదా. ఇప్పుడు నువ్వు తృణీకరించావు, తను ఎక్కడో తన లక్ష్యం కోసం చూసుకుంటోంది, ఒక పార్టీ పెట్టుకుంది. రేపు పొద్దున ఆ పార్టీ తరపున రేపు మరి రాహులే కనుక ఆదేశిస్తే పులివెందుల అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిల దిగితే, కడప లోక్సభకి అవినాష్ రెడ్డి మీద సునీత పోటీ చేస్తే,
ఖచ్చితంగా
ఈ పరిణామాలన్నీ కూడా ఈ వంద రోజుల్లో ఏం జరుగుతాయో చూద్దాం. రేపు ఇరవై ఆరు నుంచి ఆమె పాదయాత్రకు వస్తుందా? ఇరవై ఒకటిన ఆమె బాధ్యతలు తీసుకుంటుంది అన్నారు ఇడుపులపాయ ఎస్టేట్ ఎక్కడో మొత్తానికి. మొత్తం నేషనల్ లీడర్సు వీళ్ళు వస్తారనుకుంటాను. కాంగ్రెస్ పార్టీకి మరి ఆమె ఏ విధంగా పునర్వైభవం తీసుకొస్తుంది, దానికి రిపబ్లిక్ డేనే మరి వేదికగా తీసుకుని ఆ రోజు నుంచి ఆమె బస్సు యాత్ర, పాదయాత్ర, ఏపీ జోడో న్యాయయాత్ర ప్రారంభిస్తుందా? ఆ యాత్రలో అన్న ప్రభుత్వం మీదే ధ్వజమెత్తుతుందా? ఇక్కడ ఎట్లా అయితే కేసీఆర్ మీద ధ్వజమెత్తింది, కేసీఆర్ స్కాములు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల స్కాములు మరి ఇక్కడ తెలంగాణలో బయటపెట్టినప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అన్న ప్రభుత్వ స్కాములు, వైసీపీ ఎమ్మెల్యేల స్కాములు బయట పెట్టాల్సిన బాధ్యత షర్మిల మీద ఉంది కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూద్దాం సార్ ఏం జరుగుతుంది.
నమస్తే.